పర్సనల్ లైఫ్లో ఏదన్నా సాడ్ స్టోరీ కానీ ఎమోషనల్ స్టోరీ, నువ్వు డౌన్ అయ్యింది అలా ఏమన్నా ఉందా?
ఎంత హార్డ్ వర్క్ ఉన్నా మనకు ఫ్యామిలీ అనేది, ఫ్యామిలీ సపోర్ట్ అని కాదు.
సపోర్ట్ ఉండాలా?
ఫ్యామిలీలో మనకి ఇట్లాంటి ఇష్యూస్ ఉండకుండా మనల్ని కొంచెం ఉండాలి అంతే.
అంటే ఫ్యామిలీలో ఇష్యూస్ ఉన్నాయా మీకు?
ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటాయి కొన్ని. సో, దానివల్ల నేను అటు వర్క్‌కి, కెరియర్‌కి చేయలేక, నా వర్క్ నేను చేసుకోలేక.
ఎంతమంది మీరు అన్నలు తమ్ముళ్ళు?
మేమిద్దరం తమ్ముడు, నేను. తమ్ముడు ఎక్స్‌పైర్ అయ్యాడు. 1 ఇయర్ అవుతుంది.
ఎలా?
సూసైడ్.
అబ్బా, ఎంత వయసు?
21 ఇయర్స్.
21 ఇయర్స్. అంటే ఏంటి ఏదన్నా రీజన్ మాతో షేర్ చేసుకోవచ్చా?
వాడు ఎట్లా అంటే తమ్ముడిది ఫ్రెండ్స్ అక్క అంతే. ఫ్రెండ్స్ వల్లనే. మనకు ఫ్రెండ్స్ అనేటోళ్ళు అందరికి చెప్తున్నా నేను. మీకు ఫ్రెండ్స్ ఉన్నారంటే అందరి ఫ్రెండ్స్ మంచోళ్ళే. నేను ఆళ్ళు మంచోళ్ళు అని మంచోళ్ళు ఉండరు అని కాదు. అందరి ఫ్రెండ్స్ మంచోళ్ళే.
మంచోళ్ళు కాదు, మంచోళ్ళు.
కానీ మీరు తీసుకునే డిసిషన్స్ కొన్ని మంచిగా తీసుకోండి అంతే. ఇప్పుడు వాని ఫ్రెండ్స్‌ని నేనేం అనలేను. వాడు ఇక్కడే హైదరాబాద్‌లో మన ఎయిర్‌పోర్ట్‌లో ఏసీ టెక్నీషియన్.
ఓకే.
అట్లాంటిది వాడి ఇంటికొచ్చి ఫ్రెండ్స్ వల్ల మళ్ళీ ఆ ఫ్రెండ్‌షిప్ వల్ల తాగడము.
తాగడం అట్లా.
ఇలాంటివి చేసుకొని అది స్మోక్ ద్వారా గంజాయని, అదని, ఇదని ఫ్రెండ్స్ అంటే ఇవే చెప్తున్నా. ఫ్రెండ్స్ అనేటోళ్ళు నాకున్నారు ఫ్రెండ్స్. అరే నువ్వు ఇది కాదు దీనికి ఇట్లా చేసుకో, అట్లుండండి. అంతేగాని వానికి అలవాటయింది కదా! ఇంకొకనికి అలవాటు చేసుకుందాం వాళ్ళు మన
కానీ అంటే ఫ్రెండ్స్ వల్ల సూసైడ్ చేసుకోవడం ఏంటి, ఆ పర్టికులర్ సిచ్యువేషన్ ఏంటి అనేది అర్థం కాలే.
ఆ! ఇది ఎప్పుడైతే మనకు అలవాటు అయిపోయిందో తర్వాత మన మైండ్ మన కంట్రోల్‌లో ఉండదు. అదేంటైతే వాళ్ళు అలవాటు చేసుకుంటున్నారో పెద్దగా తీసుకుంటారు.
చిన్నదాన్ని కూడా చాలా పెద్ద అవును
అది మన ఇంట్లో మన డ్యాడీ మనల్ని మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు తిడతాడు.
అవును అవును.
చిన్నప్పటి నుండి తిడతాడు. మన పేరెంట్స్ తిడతారు. ఫ్రెండ్స్ తిడతారు. అది అలవాటు అయిపోయిన తర్వాత నువ్వు ఫ్రెండ్ చిన్న మాట అన్నా అది చాలా ఎంతో పెద్ద అదైపోయింది కదా అన్న విధంగా ఆలోచిస్తాం. సో, అలాంటి సిట్యుయేషన్‌లో తమ్ముడుండి అదేదో చిన్న మ్యాటర్‌ని అదేదో పెద్దగా అయిపోయింది కదా అన్న ఇంటెన్షన్‌లో
సూసైడ్ చేసుకో.
సూసైడ్ చేసుకున్నాడు.
నిజంగా అంటే ఫ్రెండ్స్ని చూస్ చేసుకోవడం మన చేతుల్లోనే ఉంది, ఎలాంటివి అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు చూసావు కదా సౌందర్య, అంటే మనం దేనిలో వెళ్తున్నాం, దేన్ని చూస్ చేసుకుంటున్నాం అనేది అది మన చేతుల్లోనే ఉంటది కంప్లీట్గా. నువ్వు అది కరెక్ట్ డైరెక్షన్లో వెళ్తున్నావా, రాంగ్ డైరెక్షన్లో వెళ్తున్నావా ఏంటి అనేది మన పేరెంట్స్ తప్ప ఇంకెవరు కూడా దాన్ని కరెక్ట్గా గైడ్ చేయలేరు.
అర్థమైందా? సో ప్రతిదీ కూడా అంటే తను ఇప్పుడు అంత బాధలో ఉన్నాడు, ఉండి కూడా తన లైఫ్లో ఎంత కష్టపడాలి ఏంటి అనేది చూసుకుంటూ వస్తున్నాడు. కాబట్టి ఇలాంటి వాళ్ళంతా కూడా నీ పక్కన హెల్ప్ అవుతారు. ఎవరిని కూడా మనం శత్రువులు అనుకోకూడదు. అర్థమైందా? శత్రువులే మిత్రులు కావచ్చు. అర్థమవుతుందా? ఈరోజు మధు అక్క ఈరోజు నీకు చెడ్డగా కనిపించి రేపు పొద్దున ఏదన్నా పెద్ద సిచ్యువేషన్ నీకు మధు అక్కనే పక్కన ఉండొచ్చు. అప్పుడు నీకు మధు అక్క దేవతలాగా కనిపిస్తుంది. అప్పటి నుండి ఫ్రెండ్స్ అవుతాం. అంటే మారిపోవడానికి సిచ్యువేషన్స్ సెకండ్ పట్టదు, ఇట్లా మారిపోతుంది. కానీ దేన్ని రైట్ పాత్ని ఏది చూస్ చేసుకుంటాం అనేది మన చేతి, అది మనం చూడాలి, ఆలోచించాలి ఒకటికి 10 సార్లు. ఇంకా ఆ మూడ్ నుండి బయటకు వద్దాం. సారీ ఏడిపించాను నిజంగా, I'm so sorry.
అంటే 20 ఇయర్స్ అన్నా అని పక్కన ఉన్నాడు. సడెన్‌గా మన పక్కన లేడు అంటే మాకు మా ఫ్యామిలీకి వాడే. అంటే ఓకే. నా పరంగా నేనుంటా. కానీ బ్యాక్ బోన్ అనేది నా తమ్ముడే. ఎంత మొండోడంటే మా ఫ్యామిలీ ఆ!
ఎంత ఏజ్ లో అలా చనిపోయారు? ఎంత ఏజ్?
21 ఇయర్స్.
21 ఇయర్స్కే.
ఆ! వాడున్నాడు అంటే ఎంత ముందట ఎవరన్నా ఉండని. వాడొక్కడే సమాధానం చెప్పుకునేంత అది వాని కేపబిలిటీ.
ఫ్యామిలీకే బ్యాక్ బోన్.
ఫ్యామిలీకే బ్యాక్ బోన్ వాడు. వాడు అట్లా అయిపోయిన తర్వాత మా ఫ్యామిలీ చాలా అదైపోయింది. అసలు మమ్మీ వాళ్ళు ఒక దగ్గర, నేను ఒక దగ్గర, నా ఫ్యామిలీ వేరు.
అమ్మ వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు?
మేము జన్నారం నుండి అట్లా అయిపోయిన తర్వాత మమ్మీ వాళ్ళు జగిత్యాల షిఫ్ట్ అయిపోయారు.
షిఫ్ట్ అయిపోయారు.
నేను కరీంనగర్. అసలు మేము ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఫ్యామిలీ ఫ్యామిలీగా లేదింక. ఎటు వాళ్ళు అటు అంత
ఆ లోటు తీర్చలేము.
ఇంకా షూట్ గురించి మాట్లాడుకుందాం.
నేనే ఏడిపించిందేమో అనిపించింది పాపం.
లేదు.
ఆ దాంట్లోకి తీసుకెళ్ళా.
ఊకే నవ్వుతాడక్క షూట్‌లో. నేను చేస్తా ఉంటా కదా! ఊకే నవ్వుతాడు.
కంప్లైంట్లు చెప్పు, అందుకే కంప్లైంట్లు ఏమున్నాయి?
<laughs>
సరే ఇంకొక రెండు ఏదో అబ్జర్వ్ చేసిన అంది కదా,
అదే.
ఆ! చెప్పు.
ఆ రెండు ఏందో కూడా అడుగుదాం, అవి తెలుసుకుందాం.
<laughs>
ఇంకో రెండు ఏంటి చెప్పు.
అంటే ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా! ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయి. కానీ ఇది న్యాచురల్‌గా అందరికీ ఉంటాయి. కానీ ఎంత ప్రాబ్లమ్‌లో ఉన్నా స్ట్రగుల్ తీసుకొని ఫేస్‌లో కనిపియకుండా మేనేజ్ చేసుకొని ఎవరు లేనప్పుడు ఏడుస్తాడు చూడు, అది ఏడవకంట మెయిన్. అది మెయిన్.
ఇక అప్పుడు కూడా ఏడవద్దు అంటే కష్టం రా ఇది కదా.
<laughs>
అంటే I mean ఇప్పుడు ఎంత అందరు ఉన్నారు. అందరు ఉన్నాక కూడా ఇక్కడ నవ్వుతూ కనిపించి పక్కకెళ్ళి ఐస్‌లో వాటర్ వస్తాను అంటే అదొకటి మార్చిపోయింది మనం.
ఓ ఇది కూడా అబ్జర్వ్ చేసింది, నిజమేనా?
<laughs> చాలా అబ్జర్వ్ చేస్తది అసలు నాకు తెలియకుండా.
అదే అదే.
అండ్ చూసిన కాడికి చెప్తున్నా ఇంకొకటి అంటే ఎవరిని అంత పట్టించుకోడు.
ఇంకొకటి
ఇప్పుడు ఎవరైతే I mean ఏంటిది పట్టించుకుంటే ఒకవేళ ప్రాణం ఇస్తాడు కదా! ఇప్పుడు మనం వద్దు అన్న వాళ్ళని పట్టించుకుంటారు. కావాలి అనుకున్న వాళ్ళను అది లైట్‌గా.
వదిలేస్తాడు. నాకు 3 చెప్పింది కరెక్టేనా? 3
అంటే ఫస్ట్ రెండైతే 100% అంతే.
లాస్ట్‌ది అటు ఇటు. ఇది నేను కూడా చెప్పగలుగుతా అటు ఇటు.
ఫస్ట్ ఈ 2 మాత్రం 100%.
మా అబ్జర్వ్ చేసింది నిన్ను, జాగ్రత్త.
<laughs>
ఏమన్నా చేతబల్లి ఇట్లా పెడతారేమో,
చెయ్యిరా చెయ్యి చెయ్యి తొందరగా, నేను తొందరగా ఇంకా ఫాస్ట్‌గా ఇంకా గ్రోత్ తెచ్చుకోవాలని చెప్పి.
తొందరగా లైఫ్ లో ఎదిగేలా చెయ్యమ్మా.
ఆ!
ఏమైనా చేసేదుంటే అట్లా చెయ్యు.
ఓకే, సౌందర్యతో పాట పాడిద్దాం.
ఆ!
సౌందర్య, నీ సాంగ్ నువ్వే పాడాలి. అక్క లేదక్క, ఇంటర్వ్యూనే అక్క.
లాస్ట్‌ది వాడతా.
గుర్తులేదు ఫస్ట్‌ది.
లేదు ఉంది కానీ లాస్ట్ ఫస్ట్‌దే అంటే ఎట్లా చెప్పు? లాస్ట్‌ది కూడా తెలియాలి కదా!
ఓకే ఓకే, అది అట్లా కవర్ చేసిందిలే, కాసేపు ఆగు.
ఆ!
<laughs>
ఆ! నీ మేనా మామ బిడ్డనయ్య సంతోషు నీ మేనా మర్దన్నిరా ఓ పిల్లగా నీ మేనా మర్దన్నిరా నీ మీదే మనసు పడితిరా.
అంతేనా? ఓకే, లాస్ట్ లైన్ గుర్తు పెట్టుకున్నట్టుంది.
యాక్చువల్‌గా ఆమె ఒకటే పాడింది కాబట్టి అది గుర్తుంది. మిగతాదంతా డాన్సే కదా! గుర్తులేదు. అదొకటి కూర్చొని పాడింది కాబట్టి అది అట్లా గుర్తుంది.
అచ్చా, అవు కరెక్టే కదా, లాస్ట్ అది కూర్చొని ఉంది కాబట్టి అది గుర్తుంది.
<laughs> అందుకే 100% మంచిగా గుర్తుపెట్టుకుందది.
ఓకే ఓకే, ఎనీవేస్ ఇద్దరికి కూడా hearty congratulations and all the best.
ఆ!
Song చాలా బాగుంది, మనస్ఫూర్తిగా ఇంకా అది మంచి మంచిగా హిట్ అవ్వాలి. అందరూ ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ పెట్టి వైరల్ చేయాలి, సౌందర్యాన్ని సక్సెస్ చేయాలి. అలాగే ఆ సక్సెస్ లో మీకు సక్సెస్ రావాలి. ఎందుకంటే చిన్న వయసులోనే అన్ని చూసి ఇప్పుడు ఒక ధైర్యం తెచ్చుకొని ముందుకు వెళ్తుంది కాబట్టి ఆ వెళ్తున్న దారిలో మనందరం కూడా సపోర్ట్ చేయాలి. ఏదేమైపోయింది గతం గత, దాన్ని వదిలేసేస్తే ఈ టైంలో తనకు మనం సపోర్ట్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళగలిగితే అప్పుడు తను వెళ్ళలేదనుకో, తన టాలెంట్ ని ప్రూవ్ చేసుకోకపోతే అది తన తప్పు అవుతుంది.
అవును.
బట్ సపోర్ట్ చేయడం అనేది మన బాధ్యత, మన హక్కు.
100%
ఎందుకంటే ఏ తప్పు చేసినోడికైనా సరే ఒక క్షమాపణ అని ఉంటది. అది ఇటువైపు అయినా అది అటువైపు అయినా ఎటువైపు అయినా అనేది పక్కన పెడితే ఒక ఛాన్స్ ఇవ్వాలి.
ఉంటది.
ఆ ఛాన్స్ ఈరోజు తనకు వచ్చింది, ప్రూవ్ చేసుకున్నామని అనుకుంటున్నాము. బట్ తను చెప్పినట్టుగా నేను చెప్పినట్టుగా ఇంకా సాంగ్ చూసిన ఎవరు కాంప్లిమెంట్స్ ఇచ్చినా సరే కోపానికి పోకుండా ఆలోచించి దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేసుకోవాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలి, దాన్ని ఎలా నీ లైఫ్కి ఇంకా సక్సెస్ అయ్యేలా చూసుకోవాలి అనేది, యూజ్ అయ్యేలా చూసుకోవాలి అనేది ఆల్ the best. అదే ఒక్కటే చెప్తాను నేను ఒక అక్కగా.
Thank you అక్క.
అండ్ నీకు కూడా తమ్ముడు, కష్టపడుతున్నావు కాబట్టి రిజల్ట్ రావట్లేదు అంటున్నావు కాబట్టి ఎక్కడో అంటే తప్పు చేస్తున్నావు, కష్టం పడుతున్నావు, 100% ఎఫర్ట్స్ పెడుతున్నావు, బట్ రిజల్ట్ రావట్లేదు అని అంటే మనకి లక్ లేకపోవడమో ఇంకేదో కాదు, నువ్వు వెళ్తున్న వేలో ఏదో చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయని అర్థం చేసుకోవాలి. ఆ మిస్టేక్స్ ఏంటి అనేది కవర్ చేసుకుంటే సక్సెస్ ని ఆటోమేటిక్ గా కొడతావు. ఇప్పుడు అది ఆల్రెడీ నీకు సక్సెస్ అయిపోయింది సౌందర్య రూపంలో.
<chuckles>
So all the best and congratulations.
Thank you.
Stay
Thank you
Thank you. Thank
healthy, stay
అక్క.
you so
happy.
Thank you.
much.
So చూసారు కదా, అది మన సంతోష్ పాట హీరో హీరోయిన్ ఇంటర్వ్యూ అన్నమాట.
<chuckles>
సో ఇప్పటి వరకు జరిగింది ఏంటి, ఎలా అయింది, ఏమైంది, ఎవరు చేశారు, ఎవరు తప్పు ఎవరిది ఒప్పు, ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు తను లైఫ్ ని స్టార్ట్ చేసింది. ఆ ఆపర్చునిటీ అనేది సంతోష్ అన్న ఇవ్వడం జరిగింది. సో ఇద్దరిలో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అవి మాట్లాడడం కాదు, వాళ్ళు ఎలా చేశారు, ఎలా స్టార్ట్ చేశారు, వాళ్ళని ఎలా పైకి తీసుకురావాలి అనేది మాట్లాడి వాళ్ళకి ఒక చెయ్యినివ్వండి. కానీ అనవసరంగా మళ్ళీ దాన్ని పోక్ చేస్తూ ఇంకేదో కమెంట్ పెట్టి దాని కింద మళ్ళీ ఇంకొకరు కమెంట్ పెట్టి ఆ నెగటివ్ అయితే వద్దు. అమ్మాయి ఏదో లైఫ్ లో సాధించాలనుకుంటుంది, దానికన్నా పునాదిగా ఒక రాయి వేశాడు. మిగతా వాళ్ళందరూ కూడా అలా ఒక్కో రాయి ఒక్కో రాయి పెడితే ఆమె ఒక ఇల్లు కట్టుకోవడం అట్లాంటిది ఒక అంటే ఒక సక్సెస్ ని కట్టుకుంటది అనమాట ఒక ఇల్లు లాగా.
సో అంతే, ఆల్ the best ఇద్దరికి.
Thank you.
Next ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.